Arogyamasthu YouTube channel subscribe చేసుకున్న వీక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే నాది డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి అఫీషియల్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఒకటి ఓపెన్ చేశాను. అది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కూడా హెల్త్ అండ్ జనరల్ టాపిక్స్ కూడా పెట్టడం జరుగుతుంది. నేను మీ ముందుకు తీసుకొచ్చేది అతిమూత్ర వ్యాధి, ఎక్సెస్ యూరినేషన్ ప్రాబ్లం, జాదా పిషాబానా. ఎవరికైతే మూత్రం ఎక్కువ వెళ్తున్నదో అది ఎక్కువ పెద్దవాళ్ళల్లో ఇది ఎక్కువ కనపడుతుంది. ముఖ్యంగా మధుమేహం ఉన్న వాళ్ళల్లో ఎక్కువ కేసెస్ మనం చూస్తూ ఉంటాం. దీనికి అతిమూత్ర వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా నేను చెప్పిన ఆయుర్వేదిక్ చిట్కాలు చేయండి. ఆకు ప్రెషర్ పాయింట్ ప్రెషర్ చేసుకోవాలి, సుజోక్ థెరపీ వాడాలి, కలర్ థెరపీ వాడాలి. ఇన్ని రకాల చికిత్సలు మీరు చేస్తేనే మీకు మీ యొక్క దాని నుంచి బయటపడతారు. కావాల్సినవి నాలుగే నాలుగు వస్తువులు. ఒకటి, అతిమూత్ర వ్యాధి తగ్గడానికి కావాల్సిన వస్తువులు ఫోర్ ఐటమ్స్ అండి. అవి సమభాగాలు ఉండాలి. నేను మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ చెప్తా, మీ ఇష్టం ఎంతైనా తయారు చేసుకోండి. పసుపు వచ్చి ఫిఫ్టీ గ్రామ్స్, మన కర్రీస్లో వాడే పసుపు అనమాట. నల్ల నువ్వులు వచ్చి యాభై గ్రాములు, త్రిఫల చూర్ణం వచ్చి యాభై గ్రాములు, తాటి బెల్లం యాభై గ్రాములు. తాటి బెల్లం, నల్ల నువ్వులు, త్రిఫల చూర్ణం, పసుపు, four items. Fifty fifty grams చెప్పాను కదా. దీనిని మీరు నాలుగు కలిపేసి ఒక డబ్బాలో ఉంచుకొని morning and evening before food ఒక టెన్ గ్రామ్స్ అంత ఒక చెంచా తినాలి. ఇక ఎవరికైనా పిల్లల ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం ఉంటే ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి. ఇలా క్రమక్రమంగా వాడుతూ ఉంటే మీకు అతిమూత్ర వ్యాధి అనేది తగ్గిపోతుంది. దీంతో ఆకుప్రెషర్ పాయింట్ అని చెప్పాను కదా, ఈ మధ్య వేలు ఉంగరం వేలు ఎక్కడవుతే ఇక్కడ ఉన్నది కదా ఈ భాగంలో, ఇది urinary bladder, urinary bladder point ఈ భాగంలో ఇలా గట్టిగా ప్రెషర్ చేసుకోవాలి. ఓకే, ఈ భాగంలో రెండు వేల మధ్య బాగా ప్రెషర్ చేసుకోవాలి. మీకు ఈ చిత్రంలో గమనించారా? ఇక్కడ ఇక్కడ చూసారా ఈ భాగం, ఇక్కడ బ్రౌన్ కలర్ చూసారా, రెండు వేల మధ్యలో ఇది అనమాట యూరినరీ బ్లాడర్. ఆ భాగంలో ప్రెషర్ చేసుకోవాలి. అలాగే అక్కడ డే టైంలో ఇంకా ఏం చేస్తారంటే కలర్ నెంబర్ థెరపీలో ఇలా ఎల్లో కలర్ స్కెచ్ పెన్ కానీ మార్కర్ పెన్ కానీ తీసుకొని ఈ రెండు వేల మధ్యలో ఇలా మార్క్ చేసుకోండి. ఇది కనీసం ఫోర్ అవర్స్ ఉంచుకోండి ఎల్లో కలర్ స్కెచ్ పెన్. అలాగే ఈ భాగంలో మెంతులు తీసుకొని ఇలా వన్ ఇంచి సర్జికల్ టేప్ పెట్టేసుకొని ఇక్కడ మెంతులు పెట్టేసుకోండి. ఈ భాగంలో మెంతులు ఇది నైట్ పెట్టుకోండి. డే టైం ఇది ఎల్లో కలర్ స్కెచ్ పెన్ వాడండి, నేను చెప్పిన మందు వాడండి. ఖాళీ టైం దొరికినప్పుడు ఇక్కడ ప్రెస్ చేయండి. ఇది దీనికి టేప్ పెట్టారనుకో వేరే వాళ్ళకి ఇక్కడ ప్రెస్ చేసుకోండి. ఇది వాడి మీరు లాభం పొంది మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయాలని కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం.